ఇచ్చే సమయం ఇప్పుడు రాత్రి 3 గంటల కరెక్ట్గా ఎంత అయింది సార్?
30 నిమిషాలు. 3:20,
3:20,
3:20, 3:30,
3:30. యోదమ్మా time 3:20, తొందరగా.
Daddy
3:30.
3:30 అంట.
good morning uncle.
Very good morning Wonderla.
Yodha with Dosa 3:30కి.
3:30కి దోశ కేక.
మీకు కూడా పెట్టా, కూర్చోండి ప్లీజ్.
ఉన్నాగా 3:30కా దోశ?
అవును, ఓ ఏం కాదు తినచ్చు. వేడి వేడి దోశ.
అయ్యి బాబోయ్,
ఇలా టమాటా చట్నీ ఓకేనా మీకు? దాంట్లో టమాటా చట్నీ ఓకేనా? యోధా టమాటా చట్నీ తింటుంది. టమాటా చట్నీ ఓకేనా లేకపోతే ఇంకేమన్నా?
అయ్యి బాబోయ్, ఎంత పొద్దున్నేనా?
యోధా పొద్దు పొద్దున్నే వండలాకి వెళ్తుంది.
Hi, good morning.
Good morning అన్నయ్య.
ఫస్ట్ టైం బంగారు తల్లిని పంపించడం.
అవును.
వెళ్ళాలి కదా ఆడపిల్లలు, వెళ్ళాలి, వెళ్తేనే అన్నీ తెలుస్తాయి.
నువ్వు ఇంట్లో వెళ్తున్నావు.
ఇది సొంత దోశ పెట్టివా?
చిన్నదా
డాడీ తింటారంట.
ఇప్పుడు లేచిందంటే చూడండి, వాయిస్ రావట్లేదు.
మాస్క్
దాంట్లో ఎందుకు అమ్మాయి, దీంట్లో పెట్టు.
నీకు అది ప్రాబ్లం. అందరూ అడుగుతూ ఉంటారు కదా కలిసి.
వేడిగున్నాయా? చెయ్యి. వేడిగున్నాయి అమ్మ, కూర్చో.
బాగున్నాయి.
మా చిన్న సేమ్ టైం
ఇంకా రెండైనా?
వద్దు బాగుంది.
4 అంటే మార్నింగ్ 4 o'clock తీసుకెళ్ళా మా పాపని, చిన్న పాపని.
ఎవరిని? అవును, ఇంకా వీళ్ళ స్కూల్ టీచర్స్ అందరు మళ్ళీ కౌంట్ చేసుకోవాలి కదండి, టైం ప్రకారం తీసుకెళ్ళాలి, లేకపోతే పలానా అమ్మాయి లేట్ అంటారు.
ఫిఫ్త్లో వెళ్ళింది మా అమ్మాయి, ఫిఫ్త్లో పంపించా.
త్వరగా తీసే, వేడిగా ఉంది, వేడి తగ్గిపోతుంది.
ఇది మాత్రం వెరైటీ.
ఏం కాదు, సూపర్
3:30కి దోశ కేక.
తినండి, బాగుంటుంది. తెల్లవారుజామున దోశలు బాగుంటాయి.
నేను చేయగలుగుతా,
కడుక్కోండి. రైట్ అయినా అమ్మ?
ఎందుకు కడుక్కుంటా.
కడిగేసుకోండి సార్.
మిక్చర్ తీసుకెళ్తాను, ఆలు మిక్చర్. కొంచెం ఉప్పు ఎక్కువైంది, ఉప్పు ఎక్కువైంది.
బాగుంది. లైట్ పెట్టుకుంటే బాగుంది.
ఎందుకు ఎక్కువైందంటే బూందీలో కూడా ఉంటుంది కదా, రెండు
మీ దోశ ఫస్ట్ తినండి, వేడి తగ్గుతుంది. నేను హాట్ బాక్స్
మింగేసి
డాడీ బాగుంది డాడీ దోశ.
కష్టపడి ఇంకా రెండైనా?
వద్దు నాకు.
Thank you నాన్న.
బస్సులో మిడిల్లో కూర్చో, బస్సులో మిడిల్లో
డాడీ దోశలు ఎప్పుడు బాగుంటాయి.
అంటే మమ్మీ చేస్తే బాగా
గబుకు నెక్కి
మమ్మీ లేస్తే దోశ మీద అంత ఇంట్రెస్ట్ పెట్టరు, టకటకేసేసి వేయాలి కదా, టైం అయిపోతుంది మీకు.
బ్యాక్ వెళ్ళమా.
మాకు అట్లా కాదు కదా, మీకు కొంచెం ఇంట్రెస్ట్గా వేస్తాం అంతే తేడా. మీరు వేస్తే బాగోవని అసలు కాదు. బాగుందా? ఇంకా వేరే చట్నీ అయినా
మోదిగా
చాలా
అన్నయ్య ఇటు
దోశలు అదేంటి
అసలుకి తడివి అయిపోయింది.
కాదు. అరిసెలు ఎవరు చేస్తారు? మీరా? వాళ్ళ ఆడావిడ మామూలుగా లేదు.
ఇవేమో మనకి బియ్యం పిండి చెప్పాను అన్నయ్య.
Enjoy enjoy mummy, enjoy yourself.
ఇంటికి వస్తే పండుకోనన్నయ్య 11కి రా.
Phone తీసుకెళ్తున్నారా?
ఆహా లేదు, మా ఫ్రెండ్స్ని బయలుదేరమంటున్నా.
బయలుదేరారా మరి?
అవుతుంది. స్నాప్.
ఫోన్ వద్దమ్మా.
స్నాపా? స్నాప్ వేసావు అప్పుడు.
అసలు ఇట్లా పెడతకూడదు తెలుసా?
చాలా డేంజర్. అటు బయట పెట్టి వాళ్ళు.
Okay, bye.
Bye.
జాగ్రత్తగా వెళ్ళిరా. ఒక్కదాన్నే హైదరాబాద్ వెళ్ళేసి వస్తుంది ఇప్పుడు.
ఏయ్, మామూలుగా వెళ్ళాలి, అట్లా వెళ్తూనే ఉండాలి కూడా.
ఎదిగిపోయింది మీ బిడ్డ. Bye bye, see you tomorrow.
mummy గొంతు కూడా వచ్చింది నిన్న చూడగానే, గొంతు పెద్దగా వచ్చింది ఇప్పుడు. వెళ్ళిరా బిడ్డ. Good morning and welcome.
Good morning Summu.
Good morning, good morning,
Good morning.
good morning, good morning అమ్మా.
Good morning నాన్న.
Good morning sister, welcome, welcome, hearty welcome.
Very good morning అన్న.
Oh sir రండి రండి, గుడ్ మార్నింగ్.
దింపి అంటాడు, దింపి. అబ్బా పట్టుకోండి.
బరువు అవుతుందా? అదా రండి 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 రండి. లాక్ వేసినారా? లాక్ లాక్
వేయలే వేయలే
ఏం సారు ఎందుకు?
వేయలే.
గుడ్ మార్నింగ్ అయితే 4 సార్లు చెప్పినారు అన్న మీకు.
అత్తయ్య.
నేను 10 సార్లు చెప్పాను.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని.
నేను 10 సార్లు ఇలా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్.
రండి, మీ ముఖం ఎందుకు చూపించడం దాచిపెడుతున్నారు అంత అందమైన ముఖాన్ని?
డబ్బాలో చికెన్ లాగా డబ్బాలో ముఖం.
మాకు తెల్లవారుజామున 3:30 కూడా కాల్స్ మా వారు.
అవునా? మస్తు అసలు గ్రాండ్ సక్సెస్ అండి, కంగ్రాచులేషన్స్.
ఇట్లు అన్నదమ్ములు, ఇట్లు అన్నదమ్ములు, ఇట్లు అన్నదమ్ములు మామూలు కాదు.
అవును, ఇట్లా అన్నదమ్ములు చాలా బాగా సక్సెస్ అయింది.
ఎర్రగా తీశారు అసలు.
ఏంటండి 8,000 షేర్లు, 8,700 షేర్లు వచ్చాయి ఫేస్బుక్.
అమ్మ వ్యూస్
యోధా ఫ్యామిలీలో ఉంటుంది చూడండి, యోధా ఫ్యామిలీ పేజ్లో వ్యూస్ వచ్చేసి 7 లక్షల దగ్గరలో ఉంది.
పా
చాలా గ్రాండ్ సక్సెస్.
ఇప్పుడు దాంట్లో 5 lakhs కదా, 6 అనుకుంటా
ఏంటి 1 మిలియన్ దాటింది వ్యూస్. అది 1 మిలియన్ 1 పాయింట్ వెళ్ళింది.
అది. ఆహా.
షేర్స్ కూడా చాలా బాగా సక్సెస్ సాధించాం. ఇప్పుడే సంగీతది పెట్టా ఫేస్బుక్లో,
అవునా? ఆహా.
ఇప్పుడే పెట్టాను అనమాట. ఇట్లు తల్లిదండ్రులు పెట్టాను అనమాట.
స్టార్ట్ అవ్వాలి.
మా అమ్మ వచ్చిందనమాట. ఇప్పుడు మాకు పండగ అడవాడు స్టార్ట్ అవుద్ది.
ఎండకి.
తిను మా కోళ్ళు. హలో చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో.
హలో.
నేను మరి రౌండ్ క్రాస్ పోయి రావాలి కదా, రెడ్డి గారు ఫోన్ చేశారు కదా రమ్మని.
ఎందుకు దేనికి? ఏ కాకమ్మ కబుర్లు వద్దు.
చేయండి. ఓకే,
నిజంగా కాల్ చేసి రమ్మని చెప్పారు. నేను ఆల్మోస్ట్ వచ్చేసిన అని అంటే ఇట్లా సంగీత వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉన్నారంటే సరే దించేసి రండి, మేము కూడా వస్తామన్నారు.
వెయిటింగ్.
వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీతో వస్తున్నారా? మరి పదండి, నేను కూడా వస్తా.
రండి.
నేను
కాదు, వచ్చినప్పుడు కొన్ని తీసుకొని వస్తాను నాన్న, పనులు ఉన్నాయి.
కైట్ తీసుకురావాలి ఇద్దరికి.
కైట్సా?
ఎగిరేస్తా.
ఉన్నారు?
బాగున్నా. హాయ్ వదినా.
ఇవాళ కొంచెం గొంతు వస్తుంది, నిన్నటిదాకా అసలు గొంతే రాలే. జలుబు, ఫుల్ జలుబుకి అసలు మాట్లాడితే దగ్గు దగ్గు దగ్గు.
మాంటాక్ ఎల్సీ పని చేస్తుంది, మస్తు పని చేస్తుంది అది.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పిండి వంటలు చేయడం కోసమని ఆంటీ అను సంగీత వచ్చారు. సో ఈరోజు అయితే ఆంటీ స్టైల్లో సాంబార్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ పప్పు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాము. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, దోసకాయ, టమాటా, సొరకాయ ముక్కలు నీట్గా కడిగి పొట్టు తీసి అయితే పెట్టేసుకున్నాము. గిన్నె అయితే పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాము ఒక 2 పావులు. ఉల్లిపాయలు అయితే వేస్తుంది. ఆంటీ చెప్పండి, హాయ్ చెప్పండి ఆంటీ.
హాయ్ అమ్మా.
బాగా చేస్తుంది ఆంటీ వంటలు. మొన్న కారపొడి కూడా బాగా చేసింది ఆంటీ. కూడా వంట వీడియోలు చేసే వీడియో తీసి పెడతామండి. ఇప్పుడు ఏమేమి వేస్తున్నారు చెప్పండి ఆంటీ.
సొరకాయ ముక్కలు, టమాటోస్, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, అలాగే దోసకాయ ముక్కలు.
అన్నీ వేసేసుకొని కలుపుకోవాలండి.
అవును.
గట్టి మాట్లాడండి, మీ వాయిస్ వినపడిద్ది.
సరే సరే. పెద్దది
అక్కడ ఉంది ఆంటీ, అటు మీకు అందుతుంది. ప్లాస్టిక్ తీసుకోండి, లేకపోతే మీకు ఈజీగా ఉంటుంది. మీ ఎదురుగా ఉందండి ప్లాస్టిక్ది, దాంట్లో.
ఇదా. ముందు నేనైతే ఉప్పు పసుపు వేసేస్తాను అన్నమాట. ముక్కలకి బాగా పడుతుంది, టేస్టీగా ఉంటాయి అన్నట్టు ముక్కలు.
అవునా?
పసుపు.
అది పసుపు, ఇంకా ఉప్పు ఇక్కడ ఉంది. మీరు కొంచెం గట్టి మాట్లాడితే వాయిస్ వినపడుద్ది, చిన్న మాట్లాడితే ఇంకా చిన్న మాట్లాడుతున్నారు అంటారు చూసి జనాలు. ఇదిగోనండి సాల్ట్. ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టిద్ది అని చెప్పేసి ముందే వేస్తారు, ఇష్టంగా.
అవును, తినడానికి పిల్లలు మంచిగా ముక్కలు ఎక్కువ ఉంటాయి కదా, ముక్కలు తినేస్తారు అన్నట్టు.
ఓకే, అన్నీ ఒకేసారి కలుపుకోవాలి. మీకు గంట తిరుగుతుందా అంటే వేరేది ఏమన్నా
అవును, తిరుగుతుందమ్మా.
ఇంకా మీకు పెద్దది అనిపించేసి ఈజీగా ఉంటుంది.
అవును.
ఏం కట్ చేస్తున్నారు?
కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను.
ఓకే, మరి అల్లం పేస్ట్ వేయలేదు?
అల్లం పేస్ట్ అనేది అడుగంటుతుంది, ముందే ముక్కలకి వేసేస్తే కింద అడుగంటిపోతుంది కదా. మిడిల్లో ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత వేసేసుకొని ఆయిల్ కొంచెం అది వాటర్ కొంచెం వచ్చేస్తుంది కదా, అందుకని తర్వాత వేసుకుంటే ఇంకా అడుగంటది అన్నట్టు.
ఓకే, ఇంతకీ ఏం చేస్తున్నారు?
అయితే కలుపుకుంటున్నా. నేను నా స్టైల్లో దాల్చా చేస్తున్నాను. నేను ఫస్ట్ ఎందుకు వేసుకోలేదంటే కొంచెం వాటర్ వస్తాయి కదా ఉడికిన తర్వాత, అడుగంటకుండా ఉండాలని మిడిల్లో వేసేస్తాను అన్నమాట.
ఓకే,
ఇప్పుడు అడుగంటదు.
ఇదిగో అండి పప్పు అయితే ఉడికిపోయింది 3 విజిల్స్కి. పప్పు చూడండి ఉడికింది. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది పప్పు. మనం ఇలా ఇలా వెనుపుకోవాలి. అల్లం పేస్ట్ ముందే వేయకూడదా?
అవును, అంటుకుంటుంది కదా అడుగంటుతుంది అనేసి
ఇప్పుడు వేసాను.
ముందే వేసేయాలి.
కొంచెం ముక్కలు ఉడికితే అందులో వాటర్ వస్తుంది కదా, వాటర్ వచ్చినప్పుడు వేస్తే అడుగంటదంట.
ఆహా, ఫస్ట్ వేయటం వల్ల ఏంటంటే అడుగంటినట్టు అయిపోయి మాడిపోయినట్టు ఉంటుంది. ఉడికే అండి ముక్కలు.
ఇంకా అవ్వలేదమ్మా, మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే కొంచెం.
అందులో ఒకటి మనం ముదిరి సొరకాయ తీసుకున్నాం. బాగా ముదిరిపోయిన సొరకాయ వేస్ట్ చేయటం ఎందుకని ఇలా చేస్తున్నాం.
అవునవును అవును అవును,
ఇంకొంచెం ఉడకాలి.
ఇంకొంచెం ఉడికిన తర్వాత
అంటే చింతపండు రసం పోసినప్పుడు ఉడికిద్ది కదా.
అంటే ఈ పులుపు పట్టేసి ముక్క తొందరగా ఉడకదు అన్నట్టు.
ఓహో,
అవి చింతపులుసు పోసేస్తే పులుపు కదా, అందుకోసమని ఉడికిన తర్వాత పోసుకోవాలి పులుసు.
ఓకే.
నేను చింతపులుసు పిసికి ఇందులో పప్పులో మొత్తం వేసేసుకుంటాను అనమాట. అప్పుడు ఒకేసారి ఆ ముక్కలు ఉడికిన తర్వాత అందులో పోసేయాలి.
ఓకే. ఆంటీకి కొంచెం ఫస్ట్ టైం వీడియో చేయటం కొంచెం చిన్నగా మాట్లాడుతుంది, ఇక అలవాటు అయిపోద్ది కొంచెం గట్టిగా మాట్లాడటం.
సరే సరే, ఫస్ట్ టైం కదా మరి అలవాట్లేదమ్మా.
అంతే.
పోయాయి. అయితే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఫ్లేవరు ముక్కలకి పట్టేస్తుంది అన్నట్టు.
కరివేపాకు మంచి వాసన వస్తుంది. మీరు పంపించిన కరివేపాకే ఇది.
కారం కూడా
కారం వేస్తారా?
కారం ఎక్కువ మంటుందా? ఇది ఒకసారి స్పూన్ వేసేస్తే తడిగా ఉంది కదా,
కొంచెం కారం అంటే ఇది కొంచెం బాగానే ఉంటుంది కారం.
స్పైసీ.
ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోయిద్ది అనుకుంటా.
నేను కూడా అంతే వేస్తా.
మొన్న అక్కడే తెచ్చాం పిఎస్పి కారం.
భలే రెడ్గా ఉంది కారం, కలర్ఫుల్గా ఉంది కదా.
అవును. ఇంకా సాల్ట్ వేసారు కదా.
వేసేసాను. ముక్కలకి సాల్ట్ పడితే బాగుంటుంది కదా అనేసి ముక్క టేస్టీగా ఉంటుంది అన్నట్టు. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు ముక్కలు, చప్పకుంటే పడేస్తారు కదా.
అవును.
ఇప్పుడు కందిపప్పు ఎనుపుకున్నాం కదా, దాంట్లో చింతపులుసు పిసికి వేసాను. ఇప్పుడు పులుసు వేసుకుంటున్నాను అన్నమాట. చేతి నిండా పడింది.
ఒకసారి కలుపుకోవాలి. ఇంకొన్ని వాటర్ కావాలంటే బిందులో ఉంది.
వాటర్ కావాలి. సరి పులుపు ఉప్పు చూసుకొని వాటర్ ఇంకొన్ని యాడ్ చేసుకోవాలన్నట్టు.
టేస్ట్ చూడండి మీరు.
చూడండి, ఉప్పు తక్కువ ఉంది, కొంచెం వాటర్ పోసుకుందాం.
గ్లాస్ పైన అంటే సాల్ట్
పుల్లగా ఉంటే తినరుగా.
తింటారు అంటే మరీ పుల్లగా కాదు, మరీ సప్పగా కాదు, సరిపోని.
కొంచెం ఉప్పు తక్కువ ఉంది.
ఇప్పుడు ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయాయి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలా.
అయిపోయింది దాల్చా అయితే అయిపోయింది. లాస్ట్కి ఇలా కొత్తిమీర కొంచెం వేసేసుకొని ఇది సాంబార్ పౌడర్ అనమాట.
కొంచెం వేయండి.
కొంచెం లైట్గా వేసేసుకోవాలి. స్టైల్లో అయితే దాల్చా చేసేసాను.
ఓకే. ఓ దాల్చానా?
అవును,
ఇదిగో మీకోసం బజ్జీలు తెచ్చాను, తీసుకున్నామ్మా. ప్లేట్గా తీసుకోండి బజ్జీ,
దాల్చా అయితే అయిపోయింది.
ప్లేట్లో ఉన్నవన్నీ
ఇప్పుడు వేడి వేడిగా
తినేద్దాం.
ఓకే,
వేడి వేడిగా మళ్ళీ తాలింపు వేయాలి అవసరం లేదా? అన్నీ
ఇంకా అవసరం లేదు, మొత్తం వేసేసా. ఇంకా కట్ చేసి కట్టేయడం, తినేయడమే, అయిపోయింది.
తినేయడమే అంతేనా? ఓకే, బజ్జీ తీసుకోమ్మా. సుందా కొంచెం బజ్జీ తీసుకో, వేడివేడిగా ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడే వేస్తున్నారు వేడివేడిగా వాళ్ళు.
చికెన్ చేస్తారు కదా, కడిగి కడిగి అయిపోద్ది.
బయట కడుదాం, బయట కడుగుదాం. ఎక్కడ కడగాల్సిందా? బయట ఇక్కడ
బయట పంపు నేను అక్కడ కడుగుదాం. ఈ చాప అక్కడ
గిన్నె తీసుకోమ్మా.
తీసుకోండి వదిన.
నేను ఇవి అక్కడ పెట్టేసి వస్తాను.
అమ్మకంటే గిన్నె చికెన్కి కడుగుతుంది అమ్మ. ఇగో ఇక్కడ ఉన్నట్టున్నాయి, ఇవి ఏమైనా పనికి వస్తాయా? ఇంకా పెద్దది కావాలా?
అభి బడే చికెన్
క్లీన్ करने के लिए.
ఎంత చికెన్ తెచ్చినారన్నా?
2 kgs.
Okay bus.
Okay, నేను రెడీ చేసేస్తాను అమ్మ, టక్క టక్క అని. కొరుక్కున్నావా? నాలుగు కొరుక్కున్నావా?
ఆహా కాదన్నా, వేడికి.
పలిగిందా అమ్మ? వద్దులే మరి, తిను మాకు.
నక్కలే బెటే खाली वो खा रही बढ़ना है वो भी।
మూడింటికి లేచాను, ఎంజాయ్ చేస్తాను. 3ంటికి లేచిపోయి
అవును, మరి ఎంజాయ్ చేయడానికి పోయి
వాటర్లు ఎక్కువ నేనేమో.
వాటర్ తాగకపోతే వాటర్ లాగా ఏం తీసుకుపోతారు?
ఏంటి?
పుట్టిది కూడా ఉంది.
Welcome. Hi Uma, welcome to my home.
యోధాకి ఎక్కువ యోధాకి ఎక్కువ వాటర్లో ఇష్టం కదండి.
Madhureddy, welcome to my home. Thank you so much for coming. Deeven Babu AD?
Welcome.
Deeven Babu short film చేసిండండి, మామూలుగా చేయలేదు. సుందా వాడు ఒక వీడియో షార్ట్ ఫిలిం చేసిండు.
అవునా?
అసలు డైరెక్టర్గా దుమ్ము లేపిండు, అసలు తగ్గేదేలే అన్నట్టు చేసిండు. వెరీ గుడ్ దీవెన్ బాబు.
అవునా?
చాలా బాగా చేసిండే. వాడే డైరెక్షను, కెమెరా మొత్తం ఆయన టేకింగ్ సూపర్గా చేశాడు.
Only acting.
Actors వీళ్ళు.
కొంచెం ఇటు అనాలి, ఎండ వస్తుంది అటు. అటు పెడదామా స్టవ్?
చవట.
పెట్టేసేయండి సార్. మా ఇగో ఈయన అసలు ఇలా తప్పి ముప్పైపోతున్నాడండి. ఎందుకంటే ఇట్లు అన్నదమ్ములు వీడియో బాగా వైరల్ అయింది, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. ఇట్లు నాన్న కాస్త ఇట్లు అన్నయ్యాడు. బేసిక్గా మీరు వీడియోలో ఫటా కట్టేస్తే వీడియో బాగా పాపులర్ అవుతుంది సార్.
వేసేయండి వేసేయండి.
గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్నాం
వేసేయమంటారా?
మీ చేతిలో పనేగా,
వేసేయమంటారా అంట. అమ్మ సారీ సారీ తల్లి.
మీ చేతిలో పనేగా, వేసేయండి.